తొమ్మిది మంది అయితే సెలబ్రిటీలు వచ్చారు, ఆరుగురు అయితే కామనర్స్ వచ్చారు కదా. సో అందులో నాకు ఈ సెలబ్రిటీస్లో అయితే ఇంట్రెస్టింగ్గా ఓకే వీళ్ళ గురించి మనం bigboss చూడొచ్చు, వీళ్ళ గురించి చూడొచ్చు అనేసి ఇంట్రెస్టింగ్ అయితే అనిపించలేదు. బట్ ఓకే ఫస్ట్ డే రోజు చూశాను కదా, ఆ రోజు ఓకే పర్లేదు అని అనిపించింది. తర్వాత చూసుకుంటే ఇంకా అందులో తనుజ గారు తనుజ గారు భరణి గారు ఓకే వాళ్ళది బాగానే ఉంది. అండ్ ఒక టూ డేస్ నుంచి అయితే ఈ సంజన మేడం గారు, సో తను కూడా ఓకే పర్లేదు, తను అంటే క్రియేట్ చేస్తుంది అనమాట. హౌస్లో ఏదన్నా ఒక ఇష్యూ క్రియేట్ చేసి దాన్ని ల్యాగ్ చేసి దానివల్లనే మనకి ఎపిసోడ్స్ కూడా వస్తున్నాయి అనమాట, దాంట్లో మెచ్చుకోవచ్చు. అండ్ యా నిన్న జరిగిన నామినేషన్లో కూడా నాకు అనిపించింది ఏంటి అని అంటే తనుజ తనుజకి అండ్ అలాగే హరీష్ గారికి పడింది కదా. పడిందంటే సమ్ శ్రీజ ముగ్గురు కాన్వర్జేషన్ జరిగినప్పుడు నాకేమనిపించింది అని అంటే తనుజ గారు కరెక్ట్ అనిపించింది. సో నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడా తనుజ గారికి సపోర్ట్ చేస్తారు అనే ఇంటెన్షన్ అయితే నాకు అనిపించింది. మీకేమనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. సో యా నేను చూసిన ఈ టూ డేస్లో కూడా నాకు ఫస్ట్ రోజు ఓకే పర్లేదు అనిపించింది. నిన్నైతే చాలా అంటే చాలా కారం కారంగా ఉండిందనమాట. కారం కారంగా అంటే ఘాటు ఘాటుగా అంటే ఏంటి అని అంటే అంటే బాగా అరుసుకోవడం జరిగింది. ఎవరెవరు భరణి గారు కావచ్చు, లేదంటే హరీష్ గారు కావచ్చు. అసలు ఎట్లా పులిలు, రెండు పులులు ఇట్లా ఉంటే ఏమంటారు, మన త్రిబుల్ ఆర్లో ఉంది చూసారా ఎన్టీఆర్ గారు ఇట్లా దగ్గరకు వచ్చి ఎట్లా చేస్తారో అలా వాళ్ళ కాన్వర్జేషన్ బాగా ఫైటింగ్ లాగా జరిగిందనమాట. ఆ తర్వాత ఇద్దరు సారీ చెప్పుకున్నారు. సో యా పర్లేదు బాగానే అనిపించింది. సో నామినేషన్లో అయితే అందరూ తొమ్మిది మంది ఉన్నారనమాట. అండ్ కామనర్స్లో వచ్చేసి ఒక ఒకరు మాత్రమే ఉన్నారు. సో ఈ కామనర్స్ ఎందుకో నాకు కొంచెము ఎక్కువ చేస్తున్నట్టు అనిపించింది. మీకేమనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరిన్ని మంచి మంచి bigboss reviews కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసేయండి. మరిన్ని మంచి మంచి రివ్యూస్ మీకైతే నేను జెన్యూన్గా ఇస్తానన్నమాట. జెన్యూన్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో యా నేను చెప్పిన ఈ పాయింట్ టు పాయింట్ పిన్స్ మీకు ఎలా అనిపించాయి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. సో యా అండ్ అలాగే తనుజ గారి తరువాత ఇమాన్యుయల్ కూడా బాగానే ఉన్నాడు. యా ఎంటర్టైన్మెంట్ ఇంకా స్టార్ట్ కాలేదు కానీ ఓకే ఓకేగా ఉందన్నమాట. యా అంతే ఈ వీడియో. బాయ్.